మిత్రులారా నమస్తే. పరమాద్భుతమైన శ్రీ గురు స్తోత్రాన్ని పారాయణం చేసుకొని సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. Akhanda మండలాకారం వ్యాప్తం యేన చరాచరం తత్పదం దర్శితం యేన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం యేన తస్మై శ్రీ గురవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ సచరాచరం తత్పదం దర్శితం యేన తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపి యః సర్వం త్రైలోక్యం సచరాచరం తత్పదం దర్శితం యేన తస్మై శ్రీ గురవే నమః. సర్వశ్రుతిశిరోరత్న విరాజితపదాంబుజః వేదాంతాంబుజసూర్యో యః తస్మై శ్రీ గురవే నమః. చైతన్యః శాశ్వతః శాంతః వ్యోమాతీతో నిరంజనః బిందునాదకళాతీతః తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానశక్తి సమారూఢః తత్వమాలా విభూషితః భుక్తిముక్తి ప్రదాతా చ తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. శోషణం భవసింధోచ్చ జ్ఞాపనం సారసంపదః గురోః పాదోదకం సమ్యక్ తస్మై శ్రీ గురవే నమః. న గురోరధికం తత్వం న గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథః మద్గురుః శ్రీ జగద్గురుః మదాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః.
గురురాదిరనాదిచ్చ గురుః పరమదైవతం గురోః పరతరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్య ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవా. Akhanda మండలాకారం వ్యాప్తం యేన చరాచరం. ఈ సమస్త చరాచర జగత్తంతా విస్తరించినటువంటి Akhanda మండలాకారం అవిభాజ్యమైనటువంటి ఆ భగవత్ స్వరూపాన్ని తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శింపజేసినటువంటి సద్గురువులకు నమస్కారం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. అజ్ఞానమనేటటువంటి చీకటితో, అజ్ఞానమనేటటువంటి ఆ చీకటి పొర, ఆ కంటి శుక్లము ఉండి కన్ను సరిగ్గా కనిపించట్లేదు. జ్ఞానాంజన శలాకయ, గురువు ఏం చేశాడంటే జ్ఞానాంజనంలో ముంచినటువంటి సూదితో ఆ కంటి శుక్లాన్ని తొలగించాడు. అంటే జ్ఞానము చేత అజ్ఞానం తొలగించాడు. చక్షురున్మీలితం ఏన, ఇప్పుడు ఆ చక్షువులు ఎంతో ప్రకాశిస్తున్నాయి. నాలోని అంతర్నేత్రాన్ని ప్రకాశింపజేసినటువంటి ఆ సద్గురువుకు నమస్కారం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి ఆ గురువుకు గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సాక్షాత్తు పరం బ్రహ్మస్వరూపమైనటువంటి ఆ గురువుకు నమస్కారం. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ సచరాచరం. స్థావరం స్థిరంగా ఉండేటటువంటి, జంగమం కదిలేటటువంటి, యత్కించిత్ సచరాచరం ఈ చరాచర జగత్తంతా విభిన్నమైనటువంటి రూపాలతో ఉన్నప్పటికీ కూడా గురువు అంతర్లీనంగా ఆ ఏకత్వాన్ని తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఆ ఏకస్వరూపాన్ని నాకు దర్శింపచేసినటువంటి గురువుకు నమస్కారం. చిన్మయం వ్యాపియ సర్వం త్రైలోక్యం సచరాచరం. ముల్లోకాలలో వ్యాపించినటువంటి చైతన్య స్వరూపం ఏదైతే ఉందో తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఆ చైతన్య స్వరూపాన్ని దర్శింపజేసినటువంటి గురువుకు నమస్కారం. సర్వశ్రుతి శిరోరత్న విరాజిత పదాంబుజ. ఆ గురువు యొక్క పాద కమలాలు వేదాలనేటటువంటి రత్నపు కాంతుల చేత ప్రకాశిస్తున్నాయి. వేదాంతాంబుజ సూర్యోయ తస్మై శ్రీ గురవే నమః. వేదాంతమనేటటువంటి ఆ కమలములో ప్రతిష్ఠితుడై కాంతి చేత ప్రకాశించే, సూర్యకాంతి చేత ప్రకాశింపబడేటటువంటి గురువుకు నమస్కారం. లేదా ఉదయించేటటువంటి సూర్యుడు లాంటి వాడు గురువైతే ఆ వేదాంతమనే కమలం ఆ ఉదయభానుని చూసి వికసిస్తోంది. అంటే జ్ఞానాన్ని వికసింపజేసేటటువంటి ఆ గురుస్వరూపానికి నమస్కారం. జ్ఞానము చేత నిబిడీకృతమైనటువంటి ఆ పరమ గురువుకు నమస్కారం. చైతన్య శాశ్వత శాంత వ్యోమాతీతో నిరంజన. గురువు చైతన్య స్వరూపం, శాశ్వతుడు, శాంతస్వరూపం, వ్యోమాతీత అంటే అంతరిక్షమంతటా కూడా, అంటే సృష్టి అంతటా వ్యాపించినటువంటి నిరంజన, ఎటువంటి కల్ముషము లేనటువంటి పరిశుద్ధమైనటువంటి ఆ స్వరూపం. బిందునాద కళాతీత తస్మై శ్రీ గురవే నమః. అలాంటి గురువుకు నమస్కారం. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత. ఆ గురువు పరమాత్మ తత్వమనేటటువంటి మాల చేత ప్రకాశిస్తూ ఉన్నాడు. జ్ఞానశక్తి సమారూఢ, జ్ఞానపీఠం పైన ఆసీనుడై ఉన్నాడు. భుక్తి ముక్తి ప్రదాతాచ. శిష్యునికి ఇహపరమైనటువంటి భుక్తిని, పరజ్ఞానమైనటువంటి పరలోక జ్ఞానమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భుక్తిని ముక్తిని ప్రసాదించేటటువంటి ఆ గురువుకు నమస్కారం. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. గురువు ఎలాంటి వాడంటే ఆత్మజ్ఞాన ప్రదానేన, శిష్యుడికి అవసరమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని, ఆ పరమాత్మ జ్ఞానాన్ని ప్రసాదించి, ఆ ప్రసాదించడం వల్ల అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహిని, జన్మ జన్మలుగా వచ్చేటటువంటి ఆ కర్మ సంచయమనే అజ్ఞానము, ఆ బంధనాలు అన్నీ దహింపవేయబడ్డాయి. అంతటి ఆత్మజ్ఞానాన్ని ప్రకాశించిన గురువుకు నమస్కారం. శోషణం భవసింధోచ్చ జ్ఞాపనం సారసంపద గురోః పాదోదకం సమ్యక్ తస్మై శ్రీ గురవే నమః. ఆహా, గురువు యొక్క పాదపద్మాలు కడిగినటువంటి నీరు, గురోః పాదోదకం, గురువు యొక్క ఆ చరణామృతము, జ్ఞాపనం సారసంపద, కాసింత ఆ తీర్థం, గురువు పాదాలు కడిగినటువంటి ఆ జలాన్ని కాసింత స్వీకరిస్తే జ్ఞాపనం సారసంపద, భగవద్జ్ఞానమంతా భగవంతుడికి సంబంధించినటువంటి ఈ సృష్టి రహస్యానికి సంబంధించినటువంటి ఆ జ్ఞాన సంపద మనకు చేకూరుతుంది. తత్ఫలితంగా శోషణం భవసింధోచ్చ. భవసింధు అంటే ఈ సంసార సాగరం. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంసార సాగరాన్ని ఎలా ఈదాలి, ఎలా తరించాలి అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆ గురువు యొక్క పాదోదకాన్ని స్వీకరిస్తే ఇక ఆ సింధువు శోషణం, ఆ సంసార సాగరం అంతా కూడా ఎండిపోతుంది, శోషింపబడుతుంది. కాబట్టి ఇక నీకు చాలా సులువుగా ఆ సాగరాన్ని దాటుకోవచ్చు. కాబట్టి ఆ గురువు పాదాలను దర్శిస్తే, గురువు పాదాలకు నమస్కరిస్తే, గురువు పైన భక్తి కలిగి ఉంటే ఈ సంసార సాగరం నుంచి తరింపబడటం చాలా సులువు అంటున్నాడు. నా గురోరధికం తత్వం, గురువుకు మించినటువంటి తత్వం మరొకటి లేదు. నా గురోరధికం తపః, గురువుకు మించినటువంటి తపస్సు మరొకటి ఈ సృష్టిలో లేదు. తత్వజ్ఞానాత్ పరం నాస్తి. భగవంతుని దర్శించాలంటే తత్వజ్ఞానం అవసరం. గురువు ప్రసాదించేటటువంటి ఆ తత్వజ్ఞానం కంటే శ్రేష్టమైనది మరొకటి లేదు. తస్మై శ్రీ గురవే నమః. అలాంటి తత్వజ్ఞానాన్ని ప్రసాదించే గురువుకు నమస్కారం. మన్నాథ శ్రీ జగన్నాథ, నాకు నాథుడు, ఈ జగత్తుకు నాథుడు గురువు. మద్గురు శ్రీ జగద్గురు, నాకు గురువు, ఈ సమస్త జగత్తుకు గురువు. మదాత్మ సర్వభూతాత్మ, నాలోని ఆత్మ, ఈ చరాచర సృష్టి అంతా ఉన్నటువంటి సమస్త భూతాల యందు ఉన్నటువంటి ఆత్మ కూడా ఆ గురుస్వరూపమే. అలాంటి సద్గురువుకు నమస్కారం. గురురాది రనాదిచ్చ గురు పరమ దైవతం. గురువు తుది మొదలు లేనటువంటి వాడు, ఆది అనాది లేనటువంటి ఆ గురువుకు గురు పరమదైవతం, పరమదైవం అయినటువంటి వాడు ఆ గురువు. గురోః పరతరం నాస్తి, గురువు కంటే శ్రేష్టమైనది, శ్రేష్టమైన వాడు ఈ జగత్తులో మరొకరు లేరు. తస్మై శ్రీ గురవే నమః. అలాంటి ఉత్కృష్టమైనటువంటి గురువుకు నమస్కారం. త్వమేవ మాతా త్వమేవ మాతా చ పితా త్వమేవ. అలాంటి గురువు మనకి ఈ గురుస్తోత్రంలో 13 శ్లోకాలు ఉంటాయి. ఈ గురుస్తోత్రం అనేది స్కంధపురాణం నుండి గ్రహింపబడింది. స్కంధపురాణంలో గురుగీత అని 274 శ్లోకాలు కలిగినటువంటి ఆ గురుగీత నుండి పూజ్యశ్రీ స్వామి దయానంద సరస్వతి 13 శ్లోకాలను సంకలనం చేసి గురుస్తోత్రంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ 13 శ్లోకాలు అయిపోయాయి. ఆ తర్వాత ఆ గురువుని మనం త్వమేవ మాతా చ పితా త్వమేవ, నీవే నాకు తల్లివి, నీవే నాకు తండ్రివి. త్వమేవ బంధుచ్చ సఖా త్వమేవ, నాకు బంధువు నీవే, నాకు స్నేహితుడు నీవే. త్వమేవ విద్య ద్రవిణం త్వమేవ, నాకు పరలోక జ్ఞానానికి సంబంధించినటువంటి విద్యను, అందించిన ఆ విద్యవు నీవే. ద్రవిణం త్వమేవ, ఇహలోకానికి సంబంధించినటువంటి సంపద వసంగేవాడివి నీవే. త్వమేవ సర్వం మమ దేవదేవ, నీవే నాకు సమస్తం అంటూ ఆ గురువును ప్రార్థిస్తున్నాం. మిత్రులారా, ఆ సద్గురువుల యొక్క అనుగ్రహం మనకెల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ శుభం భూయాత్. హరి ఓం తత్సత్.